దిగేవాళ్ళు దిగేవాళ్ళు తర్వాత ఎక్కేవాళ్ళు ఎక్కుతురు. కానీ గణేష్ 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 మొత్తం ఇండియాలో ఉన్న జనాన్ని మొత్తం ఎక్కిచ్చాడు. ఇది బస్సు అనుకుంటాడా హౌరమైన అనుకుంటాడా? అబ్బబ్బబ్బబ్బబ్బ, పది గంటలకి పది టిప్పులు పది టిప్పులు వేసావు. అబ్బబ్బ,
ఇదిగా మీ శబరిగిరి బస్ సర్వీస్ చూడు ఎలా కలకలాడిపోతుందో.
మరి ఏమనుకున్నా అద్దా మన ఫిగర్ వాల్యూ.
నీ ఫేస్ వాల్యూ.
నీ ఫిగరు కాదు, నీ ఫేసు కాదు, మా గణేష్ ఫేసే.
అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం, రాజ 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 రాజమండ్రి. అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం, రాజ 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 రాజమండ్రి. అన్నా ఏ ఊరెళ్ళాలి? రా అన్నా, మన శబరిగిరి బస్ రెడీగా ఉందే.
ఏం గణేష్, నీ సీటు ఖాళీయా?
డ్రైవర్ సీట్ ఖాళీ చేసి నీకు ఇస్తారా అన్న? ఏంటంటే ఉండిపోయావు?
మా ఆయన రావాలి.
ఆయన ఎప్పుడో శబరిగిరి ఎక్కించేసా, మీకోసం ఎయిటింగ్ పదండి.
అన్ని బస్సులో ఉన్న జనాన్ని దీనిలో ఎక్కిచ్చేస్తున్నాడు ఆ గణేష్. ఎక్కమ్మా ఎక్కమ్మా, చెబితే వినావు కదమ్మా. వద్దమ్మా, ఆగమ్మా, ఖాళీ లేదమ్మా.
తప్పుకోవయ్యా, గణేష్ పంపాడు.
ఎక్కడికో ఖాళీ లేదురా, నేను ఎక్కడెక్కలరా అబ్బా.
ఇగో అన్నా, అన్న నువ్వు కిందకి రా అన్న, ఖాళీ అవుద్ది. నువ్వు రా, ఇటు పక్కకి రా చెప్తాను. మీరు ఎక్కడమ్మా? ఇగో జరగన్నా.
అరే చెప్ ఎక్కించొద్దురా, నా మాట వినరా.
ఎక్కడమ్మా ఎక్కడమ్మా ఎక్కండి ఎక్కడమ్మా? ఇగో జరగండి పక్కకి, నలుగురు ఎక్కుతారు. అన్న ఇప్పుడే వచ్చేస్తాను. ఓకే, ఒక అరటాకులు కట్టుందన్న, ఇగో వచ్చేస్తాను ఇప్పుడే.
పిడతలో నిప్పు, దాని కింద పప్పు, ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు. పిడతలో నిప్పు, దాని కింద పప్పు, ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు. పిడతలో నిప్పు, దాని కింద పప్పు, ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు. కరకరమనే తమాసా మనసు లేపే మసాలా, చిప్పలో పోసి కర్రెట్టి కొట్టి నోట్లో వేసుకుంటే అదురుతుంది కప్పు. పిడతలో నిప్పు, దాని కింద పప్పు.
ఎవరు బస్ స్టార్ట్ చేసింది?
సౌండ్ హంగే కాదు హింగే కుర్మా జరుగుతున్నామే.
నువ్వు కుర్మా చూడడం కాదు, మొత్తం బస్ స్టాండే దొరుకుతున్నట్లుంది. అయినా ఎర్రబొట్టు తీసేయచ్చు కదా.
సెంటిమెంట్ సెంటిమెంట్
సెంటిమెంట్ కాదు, రెడ్ లైట్ అనుకుని ఎదరొచ్చే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఆ
మనది ఇటంటే శబరిగిరి. ఏటే మీద పడి తెగ రాసేసుకుంటున్నావు?
అవును, ఈయన పెద్ద మైసూర్ శాండల్ సోపు నా ఒళ్ళు తెల్లగా అయిపోద్దని రాసుకుంటున్నాం.
ఆహా,
ఇదిగో ఆ సప్తగిరి బస్ ఎక్కే వాళ్ళకి కారం ఎక్కువ వేస్తున్నాను, మీ శబరిగిరి బస్ ఎక్కే వాళ్ళకి నెయ్యి ఎక్కువ వేస్తున్నాను. అందుకే మీ బస్సుకి కిరాకీ ఎక్కువ.
ఊరుకోయే, మన అరుపే మన గెలుపు. అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, రాజ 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 రాజమండ్రి.
పిడతలో నిప్పు, దాని కింద పప్పు, ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు.
అదిగో పడవ, మళ్ళీ రాని తడవ, నాతో పెట్టుకో గొడవ.
రండి బాబు రండి, ఈ మరుగుదొడ్డి అలిగి ముగ్గెట్టినట్టుంటది. వచ్చి నెల కంప్యూటర్ కూడా చేస్తున్నాను. ఒక పని మీరు చేసుకుంటే అన్ని పనులు అదే చేస్తాది. టిక్కెట్ ఒక్క రూపాయి. ప్రతి నెలాఖరికి డ్రా తీస్తాను. తగిలిన అదృష్టవంతుడికి ఇత్తడి బింది ఇత్తడి పంపిస్తాను. ఒరే బావా ఆగరా, ఎక్కడికే డబ్బులే?
డబ్బులా? ఎల్లుండి తలా.
ఓ బావా, నెత్తి మీద టోపీ, కాళ్ళ కళ్ళ చూడు, చేతిలో సిగరెట్, కింద కరువు. ఒరే ఎల్రా కప్పలు చూస్తారా? ఒరే అమ్మ గుంటూ వెళ్ళిపోతున్నాడు అబ్బాయి. ఏటేశారా రే?
क्या रे, टिप्पू टी स्टॉल में एक कप चाय नहीं, चिप्पा बिरयानी नहीं। ये सप्तगिरी बस में बिरयानी राइस बैग आना, ये शबरगिरी बस में चाय पत्ती आना, दोनों बस लेट हो गया, मेरा बिजनेस कंप्लीट खराब हो गया।
ఇక్కడ పెళ్లి పార్టీ కూర్చోబెట్టా చూసేవేటి?
मुझको मालूम नहीं, బిర్యానీ రైస్ ఆనా.
చెప్పే తినిపించుకోవేటి? నేను పెళ్లి పార్టీ గురించి మాడతా, బిర్యానీ గురించి మాడతా.
ఏటి ఇక్కడ కూర్చున్న మ్యారేజీ పార్టీయా?
నువ్వు చూసావా?
ఆ సప్తగిరి బస్ ఎక్కేశారుగా.
ఏటా సప్తగిరి ట్రావెల్స్? ఆ పార్టీ నేను తీసుకొస్తా, తీసుకెళ్తారా?
వాళ్ళే వచ్చి తీసుకెళ్లారు.
అయిపోయినా సొంపెరగాళ్ళు రే.
అరే అరే అరే, ఏ దాల్ పప్పు గుడియా బాదం పప్పు గుడియా క్యోం బోల్తీ?
తెలిసిందే పోలాను.
ఏం తెలిసింది? నాకు తెలిసి నేను చెప్పలేకనా? అటు తలపోయినా ఊరుకుంటాడు, టికెట్ మీద పది పైసలు కమిషన్ పోయినా గిజగిజలాడిపోతాడు, ఒక్క ప్యాసింజర్ మిస్ అయినా బాధపడిపోతాడు. నువ్వేమో వాడిని రెచ్చగొట్టి పంపించావు. అసలే ఆ సప్తగిరి వాడికి శబరిగిరి వాడికి లడాయి లట్ఫెట్. ఇప్పుడు వీడు పోయి ఏం దామ్ ధమాలు చేస్తాడో ఏమో.
ఏటమ్మా మిమ్మల్ని నేను అట్టుకొస్తే ఈ బస్ ఎక్కారేటి? ఇది ఆన మామూలు బస్సు అనుకున్నారా? పోయిన మంగళవారం రావులపాలెంలో బ్రిడ్జిని గుద్దితే నూట యాభై మంది మీలాగే మ్యారేజ్ పార్టీ అవుట్.
ఆ రెండు టికెట్లమ్మా.
రెండు టికెట్లేటి? పిల్లకి అర టికెటేగా.
పెద్ద మనిషి అయిన పిల్లకి హాఫ్ టికెట్.
పెళ్లి కాని పిల్లకి అర టికెట్ అని గవర్నమెంట్ పేపర్లు వేస్తారు చూడలేదా?
సరే కూర్చో కూర్చో. ఆ టికెట్ ఆ ఊరు వెళ్ళదయ్యా.
కాలయ్య బాబు కాలు
కాలా కర్ర అనుకున్నాలే. ఆ టికెట్ టికెట్ టికెట్.
ముందు మా ఆవిడ తీస్తాంది.
మీ ఆవిడ ముందు తీసుకుందా? ఆవిడ ఇందాక ఎవరో కుర్రాన్ని తీసుకుందా? తీయవయ్యా. ఎదర టైర్ కింద ఒక పంది పడుకొనుంది. ఆ పంది లేచిన తర్వాతే బస్సు బయలుదేరుతుంది.
అన్నవరం, పిఠాపురం.
గురుగారు ఎవరండి? ఏం చేస్తాను? బ్యాగి తీయండి.
గణేష్ సంచి తీసుకో.
ఈ పెద్దమ్మా మళ్ళీ మనకంటే.
అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం.
ఈ లోడన్నాడా బస్సు మొత్తం నింపి పూడ్చినావే, బస్సు ఉబ్బిపోయి పగిలిపోతున్నా. సొల్లున్నారు.
ప్రయాణికులారా, బస్సు బయలుదేరటకు సిద్ధముగా ఉన్నది. మీ అందరూ మీ మీ ఇష్టదేవాలు ప్రార్థించుకోండి. చాలా అలర్ట్ గా ఉన్నారు. Right right.
ఏడు పద్నాలుగు పంతొమ్మిది రెండు ఒకటి రెండు మూడు. ఇంతకీ ఈరోజు కలెక్షన్ ఎంత?
ఏడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు.
ఇంతేనా?
ఇంతేనా అంటున్నారా?
ఒక్క నిమిషం.
ఏడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు యాభై పైసలు.
యాభై పైసలు. అవును, గణేష్ ఎక్కడ?
మరద్ద రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి ఆమామా ఇన్ని దుడ్లు తెచ్చి ఇక్కడ పోస్తా ఉంటే మీరు ఎప్పుడు వాడిని అడుగుతారండి సార్?
సార్, వాడు సైడ్ బిజినెస్ కూడా మొదలు పెట్టాడు. భయంకరంగా కమిషన్ పెంచేశాడు. ట్రిప్ కి ఐదు టికెట్లు కొట్టేయమంటాడు, వంద రూపాయలు నొక్కేయమంటాడు.
మేము దా ఇంత ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉంటే మీరు తాను అవుతారండి సార్.
మొన్న ఒకేడు చేస్తారా? కాకులన్నీ కలిసి అవసరం నల్లగొన్నదంతా నమ్ముతారేటి? బట్టంలో బాత్రూమ్లు కాదురా, మీ నోట్లో కదా పెనాలి సీపు కడితే గిలగిలాడించాలా. లాడేటో చిన్నప్పటి నుంచి అయ్యగారికి బాగా తెలుసు. అయ్యగారండి, డాల్ఫిన్ పెనాయిల్ వచ్చిందండి. దాన్ని మన బాత్రూమ్ లో కొంత వేసేసి చీపురు కడతోటి కడిగేసేసి ఆసేతోటి అమ్మగారి తల రుద్దేసి వెళ్ళిపోదామని వచ్చానండి.
అలాగే.
వెళ్ళొస్తానండి అయ్యగారండి.
ఫినాయిల్తో అమ్మగారికి తల రుద్దుతావా? ఇది కాకపట్టానికి వచ్చింది. దీన్ని అసలు
ఒరేయ్, నేను క్లీనర్ గా వచ్చి ఆ తర్వాత కండక్టర్ అయ్యి ఆ తర్వాత ఓనర్ అయిన ఎవరెవరు ఎలాంటి వాళ్ళు, ఎవరి వల్ల నేను నిలబడ్డానో నాకు బాగా తెలుసురా.
మరీ అంత పొగడేయకండి sir, this is too much.
ఏదో మా పని మేము దా చేసుకుంటాం.
నేను చెప్పింది గణేష్ గురించి. అది సరే, కడియంలో వేసిన అరటిగెలకి, రావులపాలెంలో వేసిన తమలపాకు బుట్టలకి, యానంలో వేసిన మొక్కజొన్న పొత్తుల బస్తాలకి ఇందులో లెక్క రాలేదేంట్రా?
రాలేదేంట్రా? ఇప్పుడు వస్తుంది చూడండి సార్. ఇది అరటి ఆకుల కట్ట, ఇది తమలపాకుల బుట్ట, మొక్కజొన్న పొత్తుల బస్తా వీడు వేసేశాడు.
అవునరా, ఆ అడ్డ కురసగాడి గిరాకీ ఎలా ఉంది?
ఎట్టుండు సారు, బస్సు ఎక్కేవాడదా లేడు, టికెట్ ఇచ్చేవాడదా లేడు. బస్సులో సీట్లను తీసేసి ఏ ఇసుకలా వాడుకో ఇచ్చుకుంటే మంచిదా?
చూసి అవి దానికి కూడా పనికిరావురా, కుక్కల దానికి కింద పనికి వస్తాయి.
ఏంట్రా పది బస్సుల కలెక్షన్ ఇంతేనా? జనం బస్సులు ఎక్కడం మానేశారా?
మన బస్సు ఎక్కడం మానేశారండి, అంతా బాబురావు బస్సు ఎక్కుతున్నారు.
దున్నపోతులాగా ఉన్నారు మీరంతా. ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా?
ఏం చేయమంటారండి, ఆ గణేష్ గారు మన బస్సుల్లో ఎక్కిన ప్యాసింజర్లు కూడా లాక్కెళ్ళి ఆడి బస్సులో కుక్కేస్తున్నాడు.
జనాలు మరేనండి, ఆడి బస్సులో నించునే వెళ్తున్నారు కానండి, మన బస్సులో స్పాంజీ సీట్లు ఉన్నాయి, రమ్మన్నా చీ కొడుతున్నారండి.
ఆ గణేష్ గారు మరీ ఓవర్ అయిపోతున్నాడండి. మీరు ఒకసారి ఆ బాబురావు గారితో మాట్లాడాలా.
బాబురావు గారేంట్రా గారు? ఆడికి కూడా గారైతే నాకు ఆడికి తేడా ఏంటి? ఆడొక ఓనరు, ఆడికి ఒక బస్సు. చెప్తాన్రా ఆడి సంగతి. హలో
హలో, ఎవరు మాట్లాడేది?
మేము వీరవరం వెంకట సుబ్బరాయణం మాట్లాడుతున్నాం.
అలాగా, మేము భీమవరం బాబురావు గారు మాట్లాడుతున్నాం.
గారా?
నువ్వు గారైతే మేము గారే.
ఒకప్పుడు నువ్వు నా బస్సుకి క్లీనర్ అని గుర్తుంచుకో.
బస్ స్టాండ్ లో మూటలు మూటలు మోసే సంగతి నువ్వు మర్చిపోకు.
నేను పది బస్సులకు ఓనర్నిరా.
నీ మొత్తం బస్సులకు వచ్చే కలెక్షన్ నా ఒక్క బస్సు కలెక్షన్ తో సరిపోదురా. నాది బస్సు అయితే నీది తుస్సు తుస్సురా.
నువ్వు రక్తం తాగుతా,
పోయి నీ గుండు గొరిగిస్తారా?
నీ రక్తం తాగుతా.
Good, very good.
Doctor గారు, ప్రతిరోజు నీ గిలాస నీళ్ళు తాగుతుంటే ఇలా కడుపులో వరదలు రావా?
ఏమీ రావు. మా నాన్న రోజు ఫోన్లో విరోధితో మాట్లాడుతూ ఇన్ని నీళ్లు తాగుతున్నాడు. నీళ్లు ఎంత తాగితే హెల్త్ అంత మంచిది. దీన్నే వాటర్ థెరపీ అంటారు.
మళ్ళీ ఈ థెరపీని ఏమంటారు?
Alcohol therapy.
మీరు ఆయనతో ఫోన్లో మాట్లాడుతూ ఇలా నీళ్లు తాగడం వల్లే మన రాష్ట్రానికి నీళ్ళ కరువు వచ్చింది. అడేజా బడేజా అని ఆయనతో అరవడం ఎందుకు? ఇలా బాణలు బాణలు నీళ్లు తాగడం ఎందుకు?
లేకపోతే వాడైతే మాట్లాడేది వాడికంటే నేనేం తక్కువ? వాడు బస్సు అనరు, నేను బస్సు అనరు. వాడికంటే నాకు పలుకుబడి ఎక్కువ. వాడు పొట్టి, నేను పొడుగు. వాడికి ఒక కన్ను అక్కడ, ఒక కన్ను ఇక్కడ. కాకపోతే వాడు కొడుకు డాక్టర్ అయ్యాడు, నా కూతురు డాక్టర్ చదువుతుంది. అమ్మా సంధ్య, నీ డాక్టర్ చదువు ఎన్నాళ్ళు పూర్తి అవుతుంది?
Two years.
ఈ లోపు హాస్పిటల్ పెట్టడానికి వీల్లేదా?
How is it possible daddy?
సరే, నువ్వు త్వరగా చదువు పూర్తి చేసి హాస్పిటల్ పెట్టి నీ చేతులతో అడ్డగుర్చగాడికి బైపాస్ ఆపరేషన్ చేయాలి, అది ఫ్రీగా.
ఓకే డాడీ. డాడీ, నాకు బీపీ ఆపరేటర్ కొనివ్వవా?
ఎన్ని కావాలి? యాభై అరవై?
ఒకటి చాలు.
ఒక్కటే? ఓకే.
టిప్పు బాయ్, నీ కొట్టక పుష్ప కుమారం కింద అక్షయ పాత్ర ఏటుంది? ఆ దొరికిందిగా, సూపర్.
అరే అరే అరే, అది మిగిలిపోయిన అడుగు మడుగురా.
ఇదిగా ఎంత పెద్ద బిల్డింగ్ అయినా అడుగు మడుగు పునాదే స్ట్రాంగ్. ఏమంటావు సిలకమ్మా?
ఏమ్రా గణేష్, బీడీ సిగరెట్ మందు ఏమీ అలవాట్లేదు. తల్లి తండ్రి అక్క చెల్లి అన్న తమ్ముడు భార్య బిడ్డలు వెనక ముందు ఎవరూ లేరు కదరా. కడుపు కట్టుకొని సంపాదించిన సంపాదన ఏం చేస్తావురా? ఏ కామ్ కరో, ఒక లక్ష రూపాయలు పోగు చేసి దుబాయ్కి పోయి కట్టు, నీకు మంచి కూలి పని దొరుకుతుంది.
ఏంటి టిప్పు బై తుప్పులా మాడతావు? లక్ష రూపాయలు కడితే అక్కడ మనం కూలి, అదే లక్ష రూపాయలు మనకుంటే ఇక్కడ మన యజమాని.
అచ్చి బాత్. ఏం రా ఇది?
తిన్నానుగా.
ఏం తిన్నావని?
అమ్మా ఇవాళనే డబ్బులు ఇవ్వతే రేపు నా కమిషన్ ఎత్తవేటి. నువ్వు నరికేసరికమ్మా, పాయింట్ కరెక్ట్ కదా. నువ్వా ఏంటి మీదకెక్కేసి?
లేకపోతే ఎన్ని రోజులు ఇలా కడుపు మార్చుకుని బ్రహ్మసార్ల నిద్ర చేస్తావు? లేకు చెప్తా రా, రమ్మంటుంటే.
నా ఇష్టం, అయినా టచింగ్ ఇచ్చేస్తావేటే?
నీకోసం ఇంట్లో మంచం నేసుంచా, మసాలా నూరించా, మజా చేసుకుందాం పదా.
ఇగో, ఇగో, నా మాట-
రమ్మంటుంటే. ఎహరా. ఆ, ఏడు వెళ్ళిపోయాడా?
అన్నవరం పిఠాపురం సామర్లకోట కడియం యానం.
అప్పుడే కోడి కూసిందా?